ఆలోచనలకు ప్రతిరూపం. ఆయన రాయలసీమకు ఎలాగైనా సాగునీటి సౌకర్యం కల్పించాలనే తలంపుతో చేసిన ప్రయత్నం హంద్రీనీవా సుజల స్రవంతి పథకం. తర్వాత తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేయడం, తొలి దశలో పనులు ప్రారంభం చేయడం, రెండు వేల ఐదు నుంచి రాజశేఖర్ రెడ్డి గారు ఆ పనులను కొనసాగించడం, కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పనులు మరింత వేగంగా జరగడం, అయినా అరకొరగానే ఈ కార్యక్రమం రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు విభజనానంతర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే నాటికి అరకొరగానే పనులు జరిగాయి. కేవలం మల్యాల దగ్గర రెండు పంపులు మాత్రమే పనిచేసేటివి అప్పట్లో. రెండు వేల పదహారు నాటికి, అంటే రెండు సంవత్సరాలు గడచక ముందే ఆరు పంపులు రన్ అయ్యే విధంగా కాలువను బాగు చేసిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. తొలి దశ రెండు వే రెండు వందల పదహారు కిలోమీటర్లు మల్యాల నుంచి జీడిపల్లి వరకు కాలువను బాగు చేయడంతో పాటు ఆరు పంపుల ద్వారా నీటిని ఈ కాలువ ద్వారా జీడిపల్లికి తీసుకురావడం జరిగింది. పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు కేవలం రెండు వేల క్యూసెక్కులు మాత్రమే వస్తూ ఉన్నాయి, నేను దాన్ని ఆరు వేల మూడు వందల క్యూసెక్కులకు పెంచుతాను, సమాంతరంగా ఇంకో కాలువ దవ్వుతాను, మొత్తం పదివేల క్యూసెక్కుల నీటిని హంద్రీనీవా ద్వారా రాయలసీమకు అందిస్తానని ప్రగల్భాలు పలికాడు. ఒక్క పని అంటే ఒక్క పని చేయలేదు. ఎక్కడా కూడా ఒక గంప మట్టి ఎత్తిపోసిన పాపాన పోలేదు. కనీసం కరెంటు బిల్లులు చెల్లించిన పాపాన కూడా పోలేదు ఆ వైసీపీ ఐదు సంవత్సరాల పాలనా కాలంలో. మళ్ళా ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు కేటాయించి పనులను పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. ఏదైతే ఒరిజినల్ డిజైన్ ఉందో మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల నీటిని, అంటే పన్నెండు పంపులు ఆన్ చేసి నీటిని కాలువ ద్వారా నిండుగా తీసుకురావాలనే తాపత్రయం చంద్రబాబు నాయుడు గారు. ఇట్లా పనులు చేస్తున్న క్రమంలో ఆ పనులను పరిశీలించడానికి చంద్రబాబు నాయుడు గారు ఉరవకొండ నియోజకవర్గానికి వస్తే కొంతమంది వైసీపీ నాయకులు అనవసరంగా నోరు బారేసుకున్నారు ఆయన మీద. ఆయన్ను విమర్శిస్తూ ప్రకటనలు చేశారు. దానికి నేను స్పందించా. ఎవరేం చేశారో బహిరంగంగా చర్చించుకుందాం రండి అని. ఈరోజు జీడిపల్లి రిజర్వాయర్ హంద్రీనీవాలో అత్యంత కీలకమైన ప్రదేశం ఇది.
ఇక్కడి నుంచినే రెండో దశకు నీళ్లు పోతాయి. అట్లాగే మా నియోజకవర్గాలు, ముఖ్యంగా రాయదుర్గం, కళ్యాణదుర్గం, అట్లాగే రాప్తాడు, ఈ నియోజకవర్గాలకు సంబంధించి జీడిపల్లి భైరవాంతిప్ప కానీ, జీడిపల్లి పేరూరు కానీ, ఉరవకొండ నియోజకవర్గంలో యాభై వేల ఎకరాలకు బిందు సేద్యం ద్వారా నీళ్ళు అందించే కార్యక్రమంలో కొంత భాగం కానీ ఈ నీళ్ళన్నీ కూడా ఇక్కడి నుంచినే వెళ్తాయి. ఇది అత్యంత కీలకమైన ప్రదేశము. ఇక్కడ కూర్చొని ప్రశాంతమైన వాతావరణంలో చర్చిద్దామని నేను శివరామరెడ్డి గారికి చెప్పా. ఆయన మొదట సవాల్ చేసి నేను చర్చకు సిద్ధమన్నప్పుడు నేను మూడు చోట్ల చర్చిద్దామన్నా. ఒకటి, కొనకొండలో నువ్వు ఏర్పాటు చేయి ఎక్కడైనా, లేదంటే మీ ఇంట్లో పెట్టు నేను వస్తాను. ఈ రెండూ కాదనుకుంటే అనంతపురం ప్రెస్ క్లబ్కు రా, ఇద్దరము కూర్చొని మాట్లాడుకుందామని చెప్పా. ఆ లేదు లేదు రా ఉరవకొండ నియోజకవర్గంలోనే రైతుల సమక్షంలోనే చర్చించాలని అన్నాడు ఆయన. సరే, ఇంతకంటే మంచి ప్రదేశం లేదు, జీడిపల్లి రిజర్వాయర్ అనేది అత్యంత కీలకమైన ప్రదేశం కాబట్టి ఇక్కడే కూర్చొని చర్చిద్దామన్నాం. ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఎవరు ఏం చేశారు, ఈ ఆలోచన ఎవరిది, అంకురార్పణ ఎవరిది, తర్వాత పనులు కొనసాగిన విధానమేమి, కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు, అవినీతి కార్యక్రమాలు, ఇంజనీర్లు కాంట్రాక్టర్ల పైన చర్యలు తీసుకోవడానికి విజిలెన్స్ నివేదికలు, కాగ్ ఏం చెప్పింది, ఈ వివరాలన్నీ కూడా చర్చించుకోవచ్చు. తర్వాత పద్నాలుగు నుంచి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఇరవై నాలుగు నుంచి మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు, ఇవన్నీ చర్చించుకోవడానికి ఇది ఒక మంచి వేదిక అవుతుంది, రమ్మని నేను ఆహ్వానించాం. ఆయన ఏదో ఇప్పుడు చూస్తే ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లము, వర్షం వస్తే ఇబ్బంది అని చెప్తా ఉన్నాడు. వర్షం వస్తే ఏముంది, ఇబ్బంది ఏముంది, వర్షానికి తడితే ఏమన్నా మొలకలు వస్తామా మనుషులు ఏమన్నా? గింజలో అయితే మొలకలు వస్తాయి, మనుషులు మేము వర్షానికి తడితే మొలకలేం రాము కదా మనం. ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం, ఇంతమంది వచ్చినారు, మీరంతా అనంతపురం నుంచి వచ్చినారు, నేను రాయదుర్గం నుంచి వచ్చినాను, ఆయన కొనకొండ నుంచి వచ్చేకి ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఏముంది, వీళ్ళందరూ రైతులందరూ వచ్చారు, ఈ జీడిపల్లి సర్పంచ్ గారు వచ్చినారు. కాబట్టి ఇవన్నీ వీళ్ళందరూ రైతులు, స్వయంగా ఈ ఫలితాలు అనుభవిస్తున్న వాళ్ళు, ఈ ఫలాలు పొందుతున్న వాళ్ళు, వీళ్ళందరి మధ్యన చర్చిస్తే ఒక మంచి వాతావరణంలో చర్చ జరిగితే ప్రజలకు కూడా అసలు విషయాలు తెలుస్తాయి, మరింత క్షుణ్ణంగా ఈ వివరాలన్నీ తెలుసుకునే అవకాశం వస్తుందని నేనంటే ఆయన కుంటి సాకులు చెప్తాను. నిన్నటి నుంచి గమనిస్తా ఉన్నా, ఆయన ఒక ప్రకటన చేశాడు, ఏదో శిలాఫలకం దగ్గర చర్చ పెట్టండి అని. ఇప్పుడు ఆయన కోరుకున్న ప్రదేశంలో ఆయన వేదిక ఏర్పాటు చేయొచ్చు కదా. ఇప్పుడు నేను ఇక్కడ నిన్న పొద్దున్నే ప్రకటించా, మా వాళ్ళకి చెప్పా, ఇక్కడ ఒక వేదిక ఏర్పాటు చేయండి, ఒక మూడు వందల మంది కూర్చోవడానికి యాభై మంది వైసీపీ నాయకులు, యాభై మంది టీడీపీ నాయకులు, ఒక యాభై మంది ప్రజా సంఘాలు, రైతు సంఘాల నాయకులు, ఒక యాభై మంది విలేకరులు, ఇవన్నీ ఒక రెండు వందల మంది వస్తాం. ఇంకా ఎవరైనా రైతులు స్థానికంగా వస్తే ఇంకో అదనంగా వంద చీరలు వేయండి, మూడు వందల మందికి ఇక్కడ ఏర్పాటు చేయమంటే మా వాళ్ళు ఏర్పాటు చేశారు. ఆయనకు కూడా నాతో సమానంగా చీరేశారు. శివరామరెడ్డి గారు అని పేరు రాశారు. ఆయన వస్తాడని ఆశించాం. ఇప్పుడు ఉరవకొండ వరకు వచ్చినోడు జీడిపల్లికి రావడానికి అభ్యంతరం అభ్యంతరం లేదంటాడు. మళ్ళీ ఆయన మళ్ళీ ట్రాన్స్పోర్టు వర్షం వస్తుంది అంటాడు. అంటే కుంటి సాకులు చెప్తా ఉన్నాడు. నిన్న ఒక మెసేజ్ చూసి ఆయింది, భీమిరెడ్డి సైనికులు, శివరామరెడ్డి అభిమానులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు వేలాదిగా వేలాది మంది తరలి వస్తే బహిరంగ చర్చ చేయడానికి సాధ్యమైతే.